సత్యదేవుడు, అద్వితీయ దేవుడు, అన్ని నామముల కన్నా ఎత్తైన నామం కలిగిన వాడు, అపరంజిని పోలినవాడు, అగ్ని వంటి కన్నులు గలవాడు, ఏడు దీపస్తంభముల మీద సంచరించువాడు. ఈయన పాపపు స్థితిలో ఉన్న మానవుల కొరకు ఏం ధరించుకున్నాడు? ఈయన వజ్రాల శరీరం ధరించుకున్నాడా? బంగారు శరీరం ధరించుకున్నాడా? చెప్పండి. ఆయన ఎలాంటి శరీరం ధరించుకున్నాడ? ఆ వాక్యము శరీరధారి అయి, శరీరధారి అయి. ఎలాంటివి శరీరాలు? మన శరీరానికి మనమే చీకొట్టుకుంటాం ఒక్కోసారి. ఎందుకు పుట్టావే ఈ శరీరమా? ఏం సాధించావు ఈ భూమి మీద? పుట్టావు, పుట్టిన కాంచి కష్టము, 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 ఏడుపు, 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 అవమానం, అవమానం, అవమానం. ఎప్పుడు ఎక్కడ చూసినా అవమానమే గాని ఎవరు ఈ శరీరం గురించి మెచ్చుకునే వాళ్ళు ఒక్కరు లేరు కదా. ఆలోచించండి. ఇలాంటి పాపపు స్థితి ఉన్న లోకం ఇది, పాపముండే లోకం ఇది. ఈ లోకంలో పుట్టిన మనిషి పాపి. ఇంత ముందే లోకంలో పాపం ఉంది, పాపంలో మానవుడు జన్మించాడు. పాప స్థితిలో ఉన్న మానవునికి ప్రేమించడానికి పరలోకపు తండ్రి మహిమనంత విడనాడి ఆయన శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్యన నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. భూమి మీద ఆయన రావడానికి కారణం ఏదంటే, నువ్వు ఏదో ఆయనకు ఏదో కష్టపడి తపస్సు చేసి 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు తపస్సు చేస్తే నీ కింద దిగలేదు. అన్ని జనులు ఏం చేస్తారు సినిమాల్లో, మరి సీరియల్లో చూస్తే తపస్సులు పడతా ఉంటారు. ఒంటికాలి మీద తపస్సు, లేకుంటే పుట్టలు పెరిగిపోవడము, గోర్లు పెరిగిపోవడము, గడ్డాలు పెరిగిపోవడము, ఇలాగా చేస్తే దేవుడు ప్రత్యక్షమవుతాడు వాళ్ళు కదా. అలాంటి దేవుడు కాదు మన దేవుడు. నీవు గడ్డం పెంచుకోవడానికి అవసరం లేదు, నీవు గోర్లు పెంచుకోవడానికి అవసరం లేదు, నీకు పెద్ద పుట్ట పాములు నీలో ప్రవేశించడానికి అవసరం లేదు. కానీ నీవు పడిపోయిన చోటే నిలబెట్టడానికి వచ్చే దేవుడు. ఆయన ఎందుకు వచ్చాడంటే, ఒక సామాన్యమైన మానవుడిగా పుట్టాలంటే ఎవరు కూడా అంగీకరించరు. పరలోకంలో ఉండే ఆయన మహిమను విడనాడి ఈ పాపపు జగతిలో, పాపపు లోకములో ఆయన రావడానికి ఎవరైనా ఇష్టపడతారండి? ఇప్పుడు మంచి ఏసీ ఇల్లు ఇడిచిపెట్టి పూరిగుట్టములో పోయి ఉండిపోతాయనంటే ఆయన ఉంటాడా? ఓనాయన నాకే వచ్చి బతికితే లగ్జరీ జీవితం బతికి చచ్చిపోతా నేను. ఆ కొట్టలపై నేను ఎందుకు చస్తా? ఒకసారి ఆలోచించండి.
నిజంగా మా అబద్ధం? బాగా ఉన్నతమైన స్థానంలో ఉన్నోళ్ళు వచ్చి ఈ గుడిసెలో, ఎలకాన గుడిసెలో నేను ఉంటాను, ఉండు నాయన అంటే ఉంటాడా? ఉంటాడా? వంగిపోయిన గొట్టము ఏముంది, ఈ పక్క నుంచి పాములు వస్తాయో, ఆ పక్క నుంచి పాములు వస్తాయో, యా ఎలక వచ్చి కొరికేదో. మేము ముంబైలో ఉన్నప్పుడు ఇలాగే గవర్నమెంట్ స్థలాలు ఉన్నప్పుడు ఇలాగే గుడారాలు వేసేవాళ్ళం, చిన్న చిన్న గుడారాలు. అవి సుండెలకలు అన్నమాట, కొస్సగుంటాయి దాని మూతి. అవి ఏం చేసేది, మేము పండుకున్నప్పుడు కొరికితే చిల్లున రక్తం ఏళ్లకు, చెవులకు, అవి ఈ ఏళ్లకు, ఈ కాలి ఏళ్లకు అవి కొరికేది. అవి వచ్చి మా అన్నంలో వచ్చి పారేడిపోయేటి. చూశారా? ఎందుకు పోయినాము? కూటి కొరకు కోటి విద్యలు. బ్రతకడానికి వెళ్తే ఎన్ని పరిస్థితులు. అలాంటి స్థితిలో ఉన్నవాడు వచ్చి ఉండమంటే ఉంటాడా? దరిద్రుడైతే ఉంటాడు కానీ, పేదరికంలో ఉన్నవాడైతే ఉంటాడు కానీ, కాయ కష్టానికి అలవాటు పడ్డవాడైతే ఉంటాడు కానీ, ఉన్నతమైన స్థానంలో ఉన్నవాడు వచ్చి ఉండమంటే ఉండడు. ఇప్పుడు మన దేవుడు ఉన్నవాడా లేనివాడా చెప్పండి? మీరందరూ చెప్పండి, అందరూ గట్టిగా చెప్పండి ఒకసారి. ఉన్నవాడు, అందులో సందేహం లేదు. ఉన్నవాడు ఆయన మొదటివాడు, కడపటివాడు, ఆదియు అంతము లేనివాడు. ఆయన కంటే ముందటి వాడు లేడు, ఆయన కంటే వెనకటి వాడు లేడు, ఎవడూ లేడు ప్రియులారా. ఇది సత్యం. అలాంటి దేవుడు ఈ భూమి మీద వచ్చి సొగసైనను స్వరూపమైనను లేకపోయాడు. ఈయన భూమి మీద వచ్చి, మీరు యెషయా గ్రంథం 53వ అధ్యాయము మరి 8, 9, 10 వచనాలు ఇవన్నీ చదివితే మీరు చక్కగా అది అండర్లైన్ చేసుకొని మీరు ఇంట్లో పోయినప్పుడు చదవండి. ఎందుకు వచ్చాడు? ప్రవచనముల ప్రకారం యేసు ప్రభు వచ్చాడు. మన పాపముల నిమిత్తమైన తలకు కొట్టబడ్డాడు. మన పాపముల నిమిత్తమైన శరీరధారిగా వచ్చాడు. మన పాపముల నిమిత్తమైన కొరడాల చేత కొట్టించుకున్నాడు. మన పాపముల నిమిత్తం ఆయన శిక్షను వేసుకున్నాడు ఆయన. అలాంటి గొప్ప దేవుడు మన దేవుడు. ప్రియులారా, ఆలోచించండి. ఈ రాత్రి వేళ వచ్చి అమ్మా రండి, అయ్యా రండి అడుక్కున్నట్టు ఉంటది. ఎందుకు అడుక్కుంటున్నాం తెలుసా? నువ్వు చనిపోతే పాతాళం ఉంది, అగ్నిగుండం ఉంది. నిన్ను తప్పించగలవాడు ఒక యేసుక్రీస్తు ప్రభువే. ఇప్పటికైనా నీవు మారుతావేమో, ఇప్పటికైనా నీవు నీ మనసు హృదయం మారుతాదేమో, నీ కాఠిన్యమైన హృదయం ఈ రాత్రి వేళైనా మారుతాదేమో. నాయన వెళ్ళు, చెప్పు, చెప్పు, 10 సార్లు అయినా తిరుగు. వాళ్ళు చీ అన్నా తూ అన్నా, ఈ పాస్టర్కి ఏం పని లేదు, ఊరికే వస్తాడు మాకు, ఆ రండి రండి అని పిలుస్తా ఉంటాడు అని వాళ్ళు అనుకున్నా, వాళ్ళ నిద్రను నువ్వు పాడు చేసినా, వాళ్ళ భోజనాలు పాడు చేసినా, నువ్వు పోయి చెప్పు నాయన, చెప్పు నాయన. ఇప్పుడు గుడారంలో ఉన్నారు వాళ్ళు, రేపు నా దగ్గర ఉంటారు.
అది ఎటువంటి యేసుక్రీస్తు ఉండే రాజ్యం ఎటువంటి అంట? నిత్య రాజ్యం అండి. అక్కడ సూర్యుడికి ఉండడు, చంద్రుడు ఉండడు, నక్షత్రాలు ఉండవు. దేవుడే వెలుగై ఉంటాడు ఆయన. దేవుడే వెలుగై ఉంటాడు. నీవు కడ్డీలు పోయడానికి అవసరం లేదు, ఇటుకలు పెట్టడానికి అవసరం లేదు. ఇల్లు ఇది నా ఇల్లు, ఇది నా స్థలము, అరే నాకు ఒక 3 సెంట్లు స్థలం చూడరా, ఒరి నీ పక్క, ఒరే పెద్దోడా, ఒరే చిన్నోడా, నీ పక్కలో నేను ఉంటాను రా, నీకు లేదు అక్కడ. ప్రభు అయిన యేసుక్రీస్తు ఎక్కడ ఉంటే నీవు అక్కడనే ఉంటావు. అంతటి మహనీయుని పక్కలో ఉండడానికి మరలా రాబోతున్నాడు ఆయన. చెప్పండి, మరలా వస్తాడా రాడా? కావాలంటే మీరు యోహాను సువార్త 14వ అధ్యాయం చదవండి. యోహాను సువార్త 14, మీ హృదయములు కలవరపడనీయకుడి, నా తండ్రి ఇంట అనేకమైన నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, నేనుండు స్థలములో మీరు ఉండులాగున మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని పోతాను అని చెప్పాడు యేసు ప్రభు. సాక్షాత్ ఆయనే చెప్పాడు, నేను కాదు, నేను కాదు చెప్పింది. ఏలియన్నా మళ్ళా వచ్చి నీకు తీసుకొని పోతాను. నువ్వు ఏమి ఇప్పుడు ఏం చేయాలా? నీలో ఉండే ప్రతి బలహీనత తీసివేయాలా, నీలో ఉండే ప్రతి మత్తు తీసేయాలా. నీకు ఉందో లేదో, అన్ని పోగొట్టుకున్నావా లేదో, కానీ నీవు క్రీస్తును ధరించుకుంటే ఉన్నవాడవే. ఉన్నవానికి ధరించుకున్నవాడు ఉన్నవాడా కానీ లేనివాడా? ఉన్నవాడే. క్రీస్తు రక్తంలో కడగబడిన వాడు ప్రతి ఒక్కడు ఉన్నవాడే. స్త్రీ అయినా పురుషుడైనా భేదం లేదు. వాడు ధనికుడని పేదవాడని భయం లేదు. ప్రియులారా, మీకు ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, మీరు ఉన్నవాని పాదముల దగ్గర కూర్చున్నారు, మీరు ఉన్నవానికి పట్టుకున్నారు. ఆయన కంటే వేల్పులలో ఆయన వంటి దేవుడు ఎవడు లేడు ఈ జగాన. ఆయన ఒక్కడే, ఆయన ఒక్కడే. నీ వంటి దేవుడు ఈ జగాన లేడు అంటున్నాడు భక్తుడు. ప్రియులారా, ఆలోచించండి. ఈ రాత్రి వేళ ఈ మంచి మాటలు మీరు విని, మేము ఏదో వ్యాపారానికి పోయినప్పుడల్లా మాకు ఇలాంటివి ఇలాంటివి వస్తాయి ఎందుకని మీలో మీరు తీర్పులు తీర్చుకోవద్దు. తీర్పు తీర్చగలవాడు ఒకడు కలడు. ఆయనకు మీద విడిచిపెట్టండి. సమస్త భారం మోయుచున్న ప్రజలారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి. మత్తయి సువార్త 11:28 అండి. సమస్త భారం, నీ భారమంతా ఆయన మీద వేయి. ఆయన మీద వేయి భారం. నీవు చేసింది నీవు ఒప్పుకోవాలి, కానీ నీవు చేసి నీవే అలిగిపోతే రేపు చచ్చిపోతే పాతాళం ఉంది నీకు.
ఏమంటావు నాయక్? పాతాళం ఉందా లేదా? పట్టుకుంటుంది నీకు. ఒక్కసారి అది పట్టుకున్నా నీవు యుగ యుగాలు అక్కడే ఉండాల్సిందే. ఒకవేళ నువ్వు తల్లి తండ్రికి విడిచిపెట్టి తప్పిపోయి మరలా ఒక సంవత్సరానికి 2 సంవత్సరాలు తిరిగి వస్తే నీకు హక్కు చేర్చుకుంటారు ఇక్కడ. ఒక్కసారి ఈ శరీరంలో ఉన్న ఆత్మ నీవు వదిలి వెళ్తే, యేసుక్రీస్తును కాదని వెళ్తే, పాతాళం అగ్నిగుండం నోరు తెరిచి ఉంది, ఎంత మందికైనా రండి గబాలించి మింగేస్తానంటుంది. అది అక్కడ మింగేస్తుంది, నిజంగా మాట్లాడుతుంది. ఒక ధనవంతుడు వెళ్ళిపోయాడు అక్కడ. ఒక ధనవంతుడు వెళ్ళిపోయి అంటున్నాడు. ఒక పేదవాడు ఉండేవాడు, ధనవంతుడు ఉండేవాడు. ఈ మాటలు మీరు ఎన్నోసార్లు వినింటారు. లాజరు, అబ్బా చూడు అన్న బాగా చెప్పాడు. లాజరు దరిద్రుడు, కూడు లేదు, నీళ్లు లేదు. ఒకరి ధనవంతుని ఇంటి ముందర పడిపోతే ఆ రొట్టె ముక్కలు ఏరుకుని తినే తోడు ఒక రోజు చచ్చిపోయాడు. అయితే దేవునికి నమ్మినవాడు అతడు. ఈ భూమి మీద అతనికి ఏమి లేదు, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తును నమ్మినవాడు. కానీ ధనవంతుడు ఎవరికి నమ్మలేదు, నేనే దేవుణ్ణి తిరిగేవాడు. 10 ఏళ్లకు 10 ఉంగరాలు, మెడ నిండా బంగారము, ఒంటి నిండా సన్నపునారపు దుస్తులు, రాజభోగము అనుభవించేవాడు. మంచి విందు, గానా భజనాలు. డబ్బులు ఉండడానికి గానా భజన ఉంటుందా లేదా? ఉంటుందా లేదా? గానా అనగా ఏంది, భజన అంటే ఏంది చెప్పండి? గానా అంటే ఏంది, భజన అంటే ఏంది?
గాన అంటే పాడడం,
గాన అంటే పాటలు, భజన అంటే డ్యాన్సులు. ఈ రోజు కూడా అల్లరితో కూడిన ఆట పాటలు ఏమి బ్రహ్మాండంగా మళ్ళీ ఇంకో బొమ్మలు వేసినాయి. ఈరోజు నవరాత్రులు ఉంటాయి ఆ బొమ్మలు. ఆ బొమ్మల ముందర ఇంకా ఎన్ని కోలాలు నాటలు అమ్మగారు ఊగుతూ ఉంటారు. ఇంకా ఏం తీసుకోపోతారు? ఏమీ లేదు, వ్యర్థమైన వాటి. వర్షం పడుతుందని పట్టలు కప్పుకొని కళ్ళకు గంతలు కట్టుకొని తీసుకుపోతారు. యాడ కలర్ కారిపోతుంది అంతే. వాళ్ళవి అన్ని కారిపోయేటివే. మన దేవుడు కారిపోయేవాడు కాదు. నిత్యుడు, నిత్యుడు, ఆయన నిత్యుడు, సర్వంతర్యామి, ఆది అంతమై ఉన్న దేవుడు. ప్రియులారా, నీవు కొలిచే దేవుడు ఈ రాత్రి వేళ నీ ప్రాణాన్ని చంపుకోను, నీ లేకుంటే నీ శరీరము నలగొట్టుకొని ఇక్కడ కూర్చున్నావు అంటే కేవలము ఆషామాషిగా కూర్చోలేదు. ఆ వాక్యమే శరీరధారి అయి కృప సత్య సంపూర్ణుడుగా మన మధ్యన నివసించాడు ఆయన. అంతటి గొప్ప మహనీయుడు ఈ భూలోకానికి ఏతించి ఈ పాపము ఆకారంతో ఉన్న శరీరము ధరించుకొని సొగసైనను స్వరూపమైనను లేకుండా మన కోసమే ఆయన గాయపడ్డాడు, మన కోసమే ఆయన మరి ఎన్నో కొరడా దెబ్బలు తిన్నాడు, మన కోసమే ఆయన శరీరం అంతా రక్తం కారిపోయింది. ప్రియులారా, ఎంత గొప్ప మాట. మరి నీవు ఏ స్థితిలో ఉన్నావు? ఇక యేసుక్రీస్తు ప్రభు అంటే ఏమో లేదు, చచ్చినాక ఏమో అవుతుందో అనుకుంటున్నావా? గాలి గాల్లో పోస్తుంది, మట్టి మట్టిలో పోతుంది. గాలి కింద నువ్వు లెక్క చేసుకుంటున్నావా? నీలో ఉన్న ఆత్మ గాలి కాదు సుమా, నీలో ఉన్న ఆత్మ దేవాది దేవుంది.
దేవాది దేవుంది. ఆ ఆత్మల కొరకే యేసు ప్రభు వచ్చింది. మనము ఆత్మలు సంపాదించుకున్న గొప్ప వరము. మన ఆత్మలు పాతాళానికి అగ్నిగుండానికి పోకుండా, ధనవంతుడు లెక్క వెళ్ళిపోకుండా పరలోక రాజ్యం చేర్చడానికి మరి ప్రభు వచ్చి సెలవిచ్చిన ఆత్మలుగా మన ఆత్మలు ఉన్నాయి. అందుకే అక్కడ అంటున్నాడు ధనవంతుడు, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి ఆ లాజరుకు పంపయ్యా, వాడైతే నీ దగ్గర బాగా నెమ్మది పొందుతున్నాడే, నేను యాతన పడుతున్నాను ఈ పాతాళంలో, అగ్నిగుండములో నరక యాతన పడుతున్నాను, అగ్ని ఆరకుండా ఉంది, నా శరీరము బహుగా మరి కాలిపోతుంది. ఎట్లయ్యా అంటే, కుమారుడా, భూమి మీద నీవు ఇష్టానుసారంగా బతికావయ్యా, దేవుడు అంటే లెక్క లేకుండా తిరిగావు, దేవుడంటే ఎవడవాడు దేవుడు, నేనే దేవుడు. మందు తాగినప్పుడు దేవునికి తిట్టడమే, బీడి తాగేటప్పుడు దేవునికి తిట్టడమే, ధనవంతుడు బాగా తాగినప్పుడు ఏ ఎవర్రా వాడు, అంతే కదా. డబ్బు ఉంది, ధనం ఉంది, మనుషులు ఉన్నారు, మత్తు ఉంది, గానా హై బజానా హై పీనా హై కదా. తాగడము, నాట్యము, ఏమి గానాలు, పాటలు కదా. ఇన్ని ఉన్నప్పుడు సుఖం ఎందుకు అనుభవించడు వాడు? దేవుడు ఎందుకు అతనికి? అదే మాట అంటున్నాడు అబ్రహాము, నీవు అన్ని అనుభవించావు నాయన. ఏమి ఈ పేదవాడైతే ఆయన వైపు చూస్తూ ఉన్నా లేకున్నా రొట్టె ముక్కలు ఏరుకొని తినైనా ఆయన దేవుని యందు భయం భక్తి కలిగి మరి మరణించి ఇక్కడ నెమ్మది పొందే స్థలానికి వచ్చాడు. నీవు మరణించి వేదనకరమైన స్థలానికి వెళ్ళిపోయావు. నీవు అనుభవించాల్సి నీవు అనుభవిస్తున్నావు. ఇప్పుడు ఆయన నెమ్మది పొందుతున్నాడు, నీవు వేదన పొందుతున్నావు. తండ్రి అయిన అబ్రహాము అలాగనవద్దు, భూమి మీద నాకు 5 మంది సోదరులు ఉన్నారు, ఈ లాజరు కన్నా పంపు, నేనైతే చెడిపోతే చెడిపోయాను, పడిపోతే పడిపోయాను, నాశనం అయిపోయాను, నా తమ్ముళ్ళు ఈ నరకానికి రాకూడదు, పోయి లాజరు పంపు అంటే ఒక్కసారి ఇక్కడ వచ్చిన వాళ్ళు మళ్ళీ అక్కడ తిరిగిపోని లేదు నాయన. భూమి మీద ప్రవక్తలు ఉన్నారు, మోషే ఉన్నాడు, చాలా మంది ప్రవక్తలు ఉన్నారు. వాళ్ళు చెప్తారు, వాళ్ళు చెప్తే వీళ్ళు వింటారు. విన్నారా సరే, వినకపోతే నీకు పట్టిన కట్టే వాళ్ళు కూడా అంతే కదా. యేసు ప్రభు కూడా ఒక చక్కటి మాట అంటాడు. మార్కు సువార్త 16:16 ఏమంటాడు?
సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి నా సువార్తను నమ్మిన వారు రక్షించబడతారు, శిక్ష విధించబడుతుంది.
ప్రకటించండి, నమ్మని వారికి అంతే. నమ్మి బాప్తిస్మము పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. 16:16. నమ్మితే బాప్తిసం పొందు.
ఎప్పుడు ఇందులో ముసలోడని పిల్లోడని తేడా లేదు మరణానికి. ముసలోళ్ళే చచ్చిపోతారు, మేము ఒక విషయంలో మాకేం, మాకు ఏం ఒక లివర్ పాడైపోలేదు, ఒక పళ్ళు ఊడిపోలేదు, ఒక కళ్ళ చూపు తగ్గిపోలేదు, ఒక నడుములో నొప్పి రాలేదు, ఇంకా దేశానికి ఊపేంత వయసు మాకుంది, మేము ఇప్పుడే చచ్చిపోము అనుకున్నారా? ఇందులో ఏం తేడా లేదు. మరణము చూడక బ్రతుకు నరుడెవడు? ఇందులో చిన్న పెద్ద ముసలి ముతక తేడా లేదు. ముసలోళ్ళ ముందర ఒకషోళ్ళు పోతున్నారు, ఒకషోళ్ళ ముందర పిల్లలు పోతున్నారు. తెలుసా మీకు? వాయమ్మ, ఈ ముసలోడు చచ్చిపోతే బాగుడు, నేను చచ్చిపోతే బాగుడు, నీ బతికింటే నీ చేతిలో లేదు, అది ఆయన చేతిలో ఉంది. అందుకే ఈ రాత్రి వేళ ఈ మాటలు నువ్వు చక్కగా విని మార్పు చెంది మారు మనసు పొంది పాప క్షమాపణ పొందమని దేవుని వాక్యం. ప్రియులారా, మరి తమ్ముడు కొన్ని హెచ్చరిక మాటలు చెప్పి ప్రార్థన చేస్తాడు, ముగించుకుందాం. దా. చాలా టైం అయిపోయింది. దా, ఇక్కడ 8:30, 10 నిమిషాలు ప్రార్థన చేద్దాం.